Praise the Lord, hallelujah. Welcome to Daily Bread. దేవుని యొక్క వాక్యము కోసం, మాటల కోసం, ఆయన వాగ్దానం కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరికి యేసుక్రీస్తు ప్రభువారి పేరిట శుభాలు తెలియపరుస్తున్నాను. ప్రభువారు చేసిన అద్భుత కార్యముల్లో ఒక సందర్భాన్ని మీ ముందుకు తీసుకురావాలని నేను ఆశపడుతున్నాను. కానా అనే ఊరిలో వివాహం జరుగుతున్నప్పుడు ఆ వివాహానికి ప్రభువారు ఆయన శిష్యులు వెళ్ళినప్పుడు ఆ యొక్క వివాహ విందులో ద్రాక్షారసం అయిపోయినప్పుడు యేసు ప్రభువారి తల్లి మరియా పరిచారకులకు ఒక మాట చెప్ప ఏ మాట అంటే, ఆయన మీతో చెప్పునది చేయుడి. చూడండి, ఆ మాట చిన్నదే, కానీ ఆ మాటలో ఉన్న అర్థం చాలా ప్రాముఖ్యమైనది. చూడండి, పరిచారకులు యేసు ప్రభువారు చెప్పినది చెప్పినట్టుగా చేశారు. ఆ రాతి బాణంలో అంచుల మట్టుకు నింపండి అని చెప్పినప్పుడు పరిచారకులు ఆయన చెప్పినది చేశారు. ఎవరు కూడా ఈయన బాణల్లో నీళ్లు నింపమంటున్నారేంటి, ద్రాక్షారసం అయిపోతే నీళ్లు నింపమని చెప్తున్నారేంటని ఎవరు ప్రశ్న వేసింది లేరు. నీళ్లు నింపిన తరువాత విందు ప్రధాని యొద్దకు ఆ నీటిని తీసుకువెళ్ళమని చెప్పినప్పుడు కూడా పరిచారకులు ఎవరూ కూడా అడ్డు చెప్పలేదు, అలా అని ప్రశ్నించి కూడా ఉండలేదు. ఎందుకంటే మనకు బైబిల్ గ్రంథంలో యేసు చెప్పినప్పుడు వాళ్ళు వెంటనే విందు ప్రధాని యొద్దకు తీసుకువెళ్లారని ఉంది. అంటే వాళ్ళు ఆయన మీద ఎంత విశ్వాసం ఉంచారో మనకు క్లియర్గా తెలుస్తుంది కదా. నేను అనుకుంటాను, ఒకవేళ ఆ పరిస్థితుల్లో మనం ఉండుంటే ప్రభువారిని ప్రశ్నించి ఉండేవాళ్ళు మేము. ఇదేంటి ప్రభువా, నీవు నీళ్లు నింపావు కదా, దీన్ని తీసుకెళ్ళి విందు ప్రధాని యొద్దకు ఇమ్మంటున్నావు, అతను మా మీద కోప్పడతాడు కదా, ఇట్లా రకరకములుగా మనం ప్రశ్నించేవారు మేము. మనకున్న అల్ప విశ్వాసమును బట్టి వారు ఏ ఒక్కరు కూడా ప్రశ్నించలేదు. ప్రభువారు చెప్పినది చెప్పినట్టుగా చేసుకుంటూ వెళ్ళారు. నాకు ఈ సందర్భం చదువుతున్నప్పుడు అనిపించింది, మనం ప్రభువారు చెప్పిన మాట చెప్పినట్టు వింటే, ఆయన చెప్పినది మనం చేస్తే, నీళ్లని ద్రాక్షారసముగా మార్చిన దేవుడు ఈరోజు నీ నా జీవితాలను గొప్ప ఉన్నతమైన స్థితిలో ఉంచుతాడు. దీనస్థితిలో ఉన్న మనలను ఉన్నత స్థితిలో ఉంచుతాడు. అప్పుల బాధలో మునిగిపోయిన మనలను అప్పిచ్చే వానిగా చేస్తాడు. అనారోగ్యమైపోయిన మనలను ఆరోగ్యవంతులుగా చేస్తాడు. పాపపు తలంపులతో నిండిపోయిన మనలను పరిశుద్ధులుగా మారుస్తాడు. ఆయన చెప్పినది చెప్పినట్టుగా మనం చేయాలి. చూడండి, పరిశుద్ధ గ్రంథం ద్వారానో, దైవజనుల ద్వారానో, సేవకుల ద్వారానో ప్రభు నీతో మాట్లాడినప్పుడు ఆయన చెప్పినది నువ్వు చేయగలిగితే నీ జీవితం ఆశీర్వాదకరంగా మారుతుంది. ఒకటే మనం గుర్తుపెట్టుకోవాలి, ఆయన మీద విశ్వాసం ఉంచి ఆయన చెప్పినది చెప్పినట్టుగా మనం చేయాలి. ఎందుకంటే నీళ్లను ద్రాక్షారసముగా మార్చిన దేవుడు ఈరోజు నీ నా జీవితాలను మార్చిపోతున్నాడు.
చూడండి, మొదట ఆయన చెప్పిన మాటను మనం వినాలి. ఆయన మాట మనం ఎలా వినాలండి అని అంటారు. చూడండి, ఆయన మేపు గొర్రెలు ఆయన స్వరాన్ని వింటాయి. మొదట నువ్వు ఆయన మేపే గొర్రెలలో నీవు ఉండాలి. ఆయన యందు భయభక్తులు కలిగి నడుచుకోవాలి. పరిశుద్ధ గ్రంథం చదవాలి. ఆయనతో కాంటాక్ట్లో ఉండాలి. ప్రార్థన చేయాలి. ఇలా నీవు ఎప్పుడైతే పరిశుద్ధంగా జీవించగలుగుతావో ఆయన స్వరాన్ని నువ్వు వినగలుగుతావు. ఆనాడు ద్రాక్షారసం అయిపోయినప్పుడు అందరూ కంగారు పడి ఉంటారు. కానీ యేసు తల్లి మరియా కంగారు పడలేదు. ఎందుకంటే ప్రభు ఉన్నాడు, సమస్యను తీరుస్తాడని నమ్మింది. ఈరోజు ఏ సమస్యలతో, ఏ ఇబ్బందులతో నీవు కృంగిపోతున్నావో, కలత చెందిపోతున్నావో, కంగారు పడిపోతున్నావో నాకు మట్టుకు తెలియదు. కానీ సమస్తము ఎరిగిన దేవుడు నిన్ను చూస్తున్నాడు. నీవు ఆయన పాదాల చెంతకు వస్తావని ఆయన చూస్తున్నాడు. ఒక్కసారి ఆయన పాదాల చెంతకు వెళ్ళి అడుగు. నీళ్లను ద్రాక్షారసముగా మార్చిన దేవుడు ఈరోజు నీ జీవితాన్ని మారుస్తాడు. నమ్మిక ఉంచి ప్రార్థించు, గొప్ప మార్పుని చూస్తావు. ప్రార్థన చేసుకుందామా? మహోన్నతుడువును పరిశుద్ధుడు అయిన దేవా, ఈరోజు గొప్ప మాటలతో మమ్మల్ని బలపరిచావు, దృఢపరిచావు. నీకు స్తోత్రములు. నీళ్లను ద్రాక్షారసముగా మార్చిన నీవు అయా దీనమైపోయిన స్థితిలో ఉన్న మా జీవితాలను మార్చండి తండ్రి. అప్పుల బాధలతో కలవరం చెందుతున్న మా జీవితాలను మార్చండి దేవా. వ్యసనాలతో, పాపపు తలంపులతో, అయా రహస్య పాపములతో చెడిపోయిన మా హృదయాన్ని కడిగి శుద్ధీకరించు దేవా. అయా ప్రార్థన చేస్తున్న ప్రతి ఒక్కరిని మీరు దీవించండి. వారికి ఏ ఏ సమస్యలున్నవో, ఏ ఏ ఇబ్బందులున్నవో ప్రతి సమస్యను తీర్చండి. ఆయన మీతో చెప్పినది చేయుడి అన్నప్పుడు పరిచారకులు అవిశ్వాసముతో గాని అపనమ్మికతో గాని వారు లేకుండా నీ యందు విశ్వాసముంచి పనిచేశారయ్యా. అటు విశ్వాసము మాకు దయచేయండి. జ్ఞానమును మాకు దయచేయండి. ఈ లోక జ్ఞానము శూన్యము తండ్రి, నీ జ్ఞానమును మాకు ప్రసాదించండి. విత్తబడిన ఈ వాక్యము ప్రతి ఒక్కరి హృదయంలో ఫలించులాగున నీవు సహాయము దయచేయమని యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన పరిశుద్ధ నామములో అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, amen. ప్రతిరోజు అందించబడుతున్న ఈ గొప్ప వాగ్దాన సందేశాలను మీ తెలిసిన వారికి, మీ స్నేహితులకు, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. దేవుని యొక్క సువార్త అనేక మందికి చేరుతుంది, అనేక మంది రక్షింపబడతారు. తద్వారా దేవుని యొక్క సేవలో మనము కూడా పాలువారమై ఉంటాం. Praise the Lord.